ఆల్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh vlogs అండి. ఈ వీడియో స్వామిలు శబరిమల వెళ్ళేటప్పుడు వీడియో అండి. ఇంకా వాళ్ళు విడుములు చేసుకుని శబరిమల అయితే బయలుదేరిపోయారు. అండ్ అలానే స్వామి విడుములకి వెళ్ళిపోయిన తర్వాత, అదే శబరిమలకి వెళ్ళిన తర్వాత గగన్కి అయితే అస్సలు బాగాలేదండి హెల్త్ అనేది. ఈ మధ్య పిల్లలకి ఏంటంటే చలికాలమో ఏమో తెలియడం లేదు, కానీ పిల్లలకి ఫీవర్ వచ్చేటప్పుడు పగలు బాగానే ఉంటుందండి, నైట్ టైమే హై ఫీవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా డైలీ ఒక 1 వీక్ అలా 10 డేస్ అయితే కానీ తగ్గడం లేదు. ఈ చలికాలం వల్ల ఇంకా వాటి వెనకతలు ఉన్న చుట్టాలంటే దగ్గు, జలుబు ఇవి కూడా వచ్చేస్తున్నాయి పిల్లలకి. మా నాని పరిస్థితి అదే, వామిటింగ్స్ ఉన్నాయి, మోషన్స్ ఉన్నాయి, అండ్ అలానే దగ్గు, జలుబు, దానికి తోడు ఇంకా ఫీవర్ కూడాను. ఇంకా వాడికైతే చూసుకోవాలి కొంచెం జాగ్రత్తగా. స్వామిని అయితే త్వరగా శబరిమల వెళ్ళి అయితే వచ్చేయమని చెప్పానండి. ఎందుకంటే పిల్లలకి ఎప్పుడు నార్మల్ ఉంటుంది, ఎప్పుడు సీరియస్ అయిపోద్దో తెలియదు కదా. మా నాన్నకి ఇంకా వామిటింగ్స్ అయ్యి అంటే ఇంకా నీరసం అయిపోతాడు, ముందే సన్నగా ఉంటాడు, ఇంకా నీరసం అయిపోతాడు అనమాట. ఇంకా ఫీవర్ వచ్చింది కదా అని చెప్పి రైస్ పెట్టకుండా జావ చేస్తున్నానండి. బియ్యము కొంచెం వేపేసి జావ అయితే చేస్తున్నాను. ఇదైతే కొంచెం ఫుడ్ అనేది లైట్ ఉంటుంది. అండ్ అలానే వాడికి కూడా కొంచెం తినలేడు కాబట్టి ఇలా జావ తాగిస్తే వాడికి కొంచెం ఫ్రీ ఉంటుందని చెప్పి ఇలా చేస్తున్నాను జావ అనేది, వేపిన జావ. ఇందులో కొంచెం పెరుగు వేస్తానంటే కొద్దిగా అంటే కొద్దిగా, ఎందుకంటే ఇది చలవ చేస్తుంది, ఫీవర్ అనేది తగ్గిస్తుంది అనమాట. మీ పిల్లలకి బాగలేనప్పుడు మిల్క్ ఫుడ్స్ అవి అయితే వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అలానే హెవీ ఫుడ్స్ కూడా ఏమీ పెట్టద్దు. కొంచెం తగ్గిందానికి చిన్న హుషారుగా ఉన్నాడనమాట. ఇంకా అలానే వాడికి వేపింజావ పెట్టేసి నేనైతే రైస్ వేసుకొని తినేసాను. ఇంకా అప్పడం తింటుంటే నేను తింటాను అన్నాడని వాడికి చిన్న పీస్ అయితే ఇచ్చానండి. ఇంకా అలానే చామంతుల సీజన్ వచ్చేసింది కదా, భలే ఉన్నాయి చామంతులు అయితే కనుక. నాకు మా అమ్మ తెచ్చిచ్చింది పెద్ద చామంతి, బాగుంది. మొక్క వేసాను దాని కాడ, మరి మొక్క పెరుగుతుందో లేదో చూడాలి. ఎందుకంటే చామంతి ఎలానో అంటుకంటు మొక్క కాబట్టి దానికి వేరుతో సంబంధం ఉండదండి. చిన్నది మామూలుగా మనం కాడ వేసినా కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలానే పండక్కి మీ షాపింగ్ అది కంప్లీట్ అయిపోయిందా అండి? కామెంట్ చేసేయండి. మేమైతే ఈ ఇయర్ ఇంకా షాపింగ్ అయితే చేయలేదు, చెయ్యాలి. ఇంకా మా ఇద్దరం తినేసిన తర్వాత ఒక పక్క గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలన్నీ తోమేసి ఇంకా అలానే కిచెన్ కబోర్డ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం డబుల్ వర్క్ లాగే అయిపోతుంది నాకు. మార్నింగ్ ఇంట్లో వర్క్ చేసుకోవడం, షాప్కి వెళ్ళడం, మళ్ళీ ఈవినింగ్ గగన్ వచ్చిన తర్వాత వాడిని చూసుకొని షాప్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి పనిచేసేసరికి నాకు సరిపోతుంది అనమాట. సో స్వామి లేరు కదా, కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది, కానీ మరి తప్పదు కదా. సో అందుకని ఇంకా మార్నింగ్ దీపానికని గిన్నెలుతో పాటు ఇంకా దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అలానే తాగటానికి నైట్ టైము వేడి నీళ్ళు పెడుతున్నాను పక్క. ఓ పక్కేమో కిచెన్ దగ్గర క్లీన్ చేసేటప్పుడు కింద వాటర్ పడిపోతుంది కదా, అదంతా క్లీన్ చేసేసానండి. ఇంకా టానిక్స్ అయితే వేస్తున్నాను గగన్కి. ఒక పక్కేమో దగ్గుకి, ఇంకొకటేమో ఫీవర్కి, 2 టానిక్స్ వేసాను. నాకైతే ఈ వర్షాల వల్ల ఈ చలికాలానికి కాళ్ళు అయితే ఫుల్ పగిలిపోయాయి అనమాట. ఎందుకంటే చెప్పులు లేకుండా నడుస్తున్నానండి. మా స్వామి మాలేసుకున్నారు కదా, నేను చెప్పులు వేసుకోలేదు, కాళ్ళు అయితే ఫుల్ పగిలిపోయి, అలానే ఇంకా కాళ్ళు కూడా వచ్చిపోయాయి అనమాట ఫుల్గాను. నేనైతే నార్మల్గా మీషోలోని కాళ్ళు పగులకైతే క్రీమ్ తీసుకున్నానండి. లాస్ట్ టైం యూస్ చేశాను, చాలా బాగా వర్క్ అయింది, నాకైతే బెటర్ అనిపించింది. మళ్ళీ ఇప్పుడు కాళ్ళు పగుళ్ళు అవి బాగా వచ్చేసాయి కదా, మళ్ళీ ఇంకా యూజ్ చేయాలన్నమాట. ఇంకా అలానే మనకి ఎప్పుడైనా స్కిన్ వర్షిపోయింది అనుకోండి, డెర్మటాలజీది ఉంటుందన్నమాట క్రీమ్ అనేది, స్కిన్ కేరు. అది కానీ మనం యూజ్ చేసామనుకోండి రిజల్ట్ అనేది బాగా వస్తుంది. 1 or 2 డేస్లోనే మనకు ఒరుపులు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. మేము ఎప్పుడు అదే యూజ్ చేస్తాము. ఇంకా గగన్కి మెడిసిన్ వేసేసిన తర్వాత ఇంకా వాడిని పడుకోబెట్టేసి నేనైతే వాడికి ఇంక మెడిసిన్ వేసేసిన తర్వాత నా కాళ్ళు వరపులకి ఇంకా మెడిసిన్ అయితే అప్లై చేసేసానండి. ఫుల్గా కాళ్ళు వేళ్ళు మధ్యన కూడా ఫుల్గా ఇదైపోయినాయి అన్నమాట. ఇంకా అలానే మీషోలో నేను తీసుకున్న కాళ్ళు పగులు క్రీమ్ కూడా అప్లై చేశాను. కొంచెం క్రీమ్ రాసిన వెంటనే కొంచెం రిలీఫ్గా అనిపించింది, మంటలు అయితే తగ్గాయి. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. లైక్ చేసి చేయండి. Thanks watching.